386వ నామము షడంగ దేవతా యుక్త. ఓం షడంగ దేవతాయుక్తాయై నమః. షడంగ దేవతలు అంటే 6 షడంగాలు అంటారు. ఆరిటిని షడంగాలు అంటారు. 1 హృదయము, 2 శిరస్సు, 3 శిఖ, 4 నేత్రములు, 5 కవచము, 6 అస్త్రము. ఈ వీటిని షంగములు అంటారు. 6 అంగములు. వీటిని అన్నిటినీ కూడా మనము భగవంతుని ఒక రూపముతో ఆ మంత్రాన్ని జపం చెయ్యాలి అంటే ఈ షడంగాల్ని కూడా మనము అధీనములోకి తెచ్చుకోవాలి. అంటే న్యాసము అంటారు.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
అంగన్యాసము చెప్తా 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 న్యాసము, అంగన్యాసము, కరన్యాసము అంటారు.
షడంగాలు షడంగాలు మళ్ళీ ఒకసారి చెప్పండి.
ఈ అంగన్యాసము ఇది అన్నమాట షడంగాలు. ఇవి 6 హృదయము, శిరస్సు, శిఖ. శిఖ అంటే వెనకాల ఉండే సిగ, సిగ అంటారు, శిఖ అంటారు, పిలక అంటారు చూసారా.
పిలక ఉంటుందండి.
అది ఒక యాంటీనా లాగా ఉంటుంది, అది ఒక శక్తిని ఇస్తుంది అని ఆ బ్రాహ్మలు ఆ పిలకని పెట్టుకునేది. అది ఉండాలి, అది ఒక ధర్మము. తర్వాత ధర్మాలన్నీ కూడా మనల్ని రక్షించేవే అని మనకి చెప్తారు కదా. ఆ శక్తి ఆ శిఖలో ఉంటుంది అంటారు.
ఏరియల్ లాగా పనిచేస్తుంది.
ఏ ఏ
యాంటెన్నా లాగా పనిచేస్తుంది.
యాంటీనాలాగా పనిచేస్తుంది.
డిష్ లాగా పనిచేస్తుంది.
4 నేత్రములు, 5 కవచము, 6 అస్త్రము అంటారు. ఇప్పుడు ఈ ఆరిటిని మనము ఈ అన్నీ కూడా వేరు వేరు వ్యవహారాల్లో ఉంటాయి కనుక జపం చేసేటప్పుడు వీటన్నిటినీ హృదయం అంటే ఇది శిరస్సు, శిఖ, నేత్రములు, కవచము, హస్త్రము అంటారు. కవచాలంటే చెవులు కదా, చెవులు.
అయ్యా మన అంగన్యాస కరన్యాసాలు చేసేటప్పుడు
అలా వీటన్నిటినీ బయటికి వెళ్ళేటువంటి వాటిని న్యాసము చేయటము అంటే ఆ పూజ మీద దృష్టిని అన్నిటినీ వీటి దగ్గరికి తీసుకురావటం, ఈ షడంగాల్ని. తర్వాత కరన్యాసము అంటారు. కరన్యాసం అంటే ఈ చేతులతో చేస్తారు. ఈ ఇట్లా అంగుష్టాభ్యాం నమః, తర్జనీభ్యాం నమః, మధ్యమాభ్యాం నమః, అనామికాభ్యాం నమః, కనిష్ఠకాభ్యాం నమః. ఈ పైనుంచి ఇలా లోపలికి అన్నప్పుడు ఈ బయటకి వెళ్ళేటువంటి ఈ విషయాల మీదకి వెళ్ళేటువంటి వీటన్నిటినీ మళ్ళీ మన లోపలికి తీసుకోవడం అన్నమాట. అంటే నిగ్రహించటము అంటారు దాన్ని.
అంతే. అటెన్షన్ అంటామే ఇంగ్లీష్లో, అది పర్వాలేదు. ఆ మాట
అయితే
సిద్ధం చేయటం.
అది వాటిని అన్నిటినీ మన దగ్గరికి బయటికి వెళ్లకుండా ఇంద్రియాలని అన్నిటినీ కూడా దగ్గరికి తీసుకుని అంతర్ముఖం చేయటం అనుకోండి ఒక రకంగా. ఎందుకంటే మనము ఒక మంత్రాది దేవతని ఆరాధిస్తున్నాం. ఎవరితో, దేంతో? మంత్రముతో ఆరాధిస్తున్నాం గనక ఆ మంత్రము మీద, మంత్రాది దేవత మీద మన ఏకాగ్రత ఉండాలి అంటే ఇంద్రియాలన్నిటినీ ఒక చోటికి తీసుకురావటం, అదే న్యాసము అంటారు. అలా ఈ న్యాసము అంటారు దీన్ని. వీని దేవతలైనటువంటి శక్తులతో కూడుకున్నటువంటి తల్లి అంటారు. అంటే వీటన్నిటికీ మనము చదువుకున్నప్పుడు, పంచీకరణ చదువుకున్నప్పుడు హృదయానికి ఎవరు, శిరస్సుకి ఎవరు, శిఖాకి ఎవరు, నేత్రాలకి ఎవరు అధిదేవతలు, కవచాలు అంటే చెవులకి ఎవరు, అస్త్రము, వీటన్నిటికీ ఎవరు అధిదేవతలు ఉన్నారు కదా. ఆ అధిదేవతల అయినటువంటి శక్తులతో కూడుకుని ఉన్నటువంటి తల్లి, ఆ అధిదేవతల స్వరూపమే అమ్మ. అందుకని ఆ శక్తులన్నీ కూడుకుని ఉన్నటువంటి అమ్మ షడంగ దేవత యుక్త. ఇంకొకటి సర్వజ్ఞత్వము, తృప్తి, అనాది బోధ, స్వాతంత్ర్యము, నిత్యము, అలుప్త శక్తి, ఈ ఆరు మహేశ్వరుడికి అంగాలు అన్నారు. వీటికి ఇందాక చెప్పినాటికేమో అమ్మ వీటికి షడంగాలు అంటారు. ఈ షడంగ దేవతల శక్తులతో కూడుకున్నది తల్లి అన్నారు. ఇప్పుడు ఈ ఆరు మహేశ్వరునికి అంగాలు అన్నారు. వీటికి అధిష్టానం మహేశ్వరుడు. ఇవి సర్వజ్ఞత్వము అంటే మనము ఈశ్వరునికి సర్వజ్ఞత్వ, సర్వేశ్వరత్వ, సర్వాంతర్యామిత్వాది గుణాలు కలిగిన వాడు. ఎందుకు అంటే శుద్ధ సత్వ గుణములో ఉన్న కూడుకున్నటువంటి మాయ నుండి ఈశ్వరుడు వచ్చాడు గనక ఆయనకి సర్వజ్ఞత్వ సర్వేశ్వరత్వాది గుణాలు కలిగిన వాడు అని మనం చదువుకున్నాం. సర్వజ్ఞత్వము అంటే ఇక్కడ అమ్మ సర్వసాక్షి విశ్వసాక్షిణి అని మనం చదువుకున్నాం, తెలుసుకున్నాం. మరి అమ్మ ఎక్కడుంది, అయ్య ఎక్కడున్నారు అంటే ఇద్దరికీ అభేదము అని మనము రూపాల దగ్గరకు వచ్చి చెప్పుకునేసరికి అభేదము అంటే ఇద్దరు కలిసే ఉన్నారు, అందరూ ఇద్దరు కలిసే ఉన్నారు. ఆ ఆరు అమ్మ శక్తులు అన్నారు, ఈ ఆరు మహేశ్వరుని ఈశ్వరుని శక్తులు అన్నారు. సర్వజ్ఞత్వం అంటే అమ్మనే సర్వసాక్షిణి విశ్వసాక్షిణి అన్నారు. అలాగే ఆయన సర్వజ్ఞత్వము, ఆయనలో నుంచే అంతా వచ్చింది కనుక ఆయనకి అంతా తెలుసు. తృప్తి, తృప్తి అంటే ఆనందము. అంటే మనకి లేమి అనేది లేనిది తృప్తి. అంటే మనకి ఉన్నది చాలు, ఇంకా కావాలనేది లేదు, అప్పుడే తృప్తి అనేది వస్తుంది. తృప్తి అంటే ఉన్నదానితో తృప్తిపడి ఆనందంగా ఎప్పుడూ ఉండటమే మంచి లక్షణం. అందుకే గ్లాసులో సగం నీళ్లుంటే ఇద్దరు మనుషులకి ఆ గ్లాస్ చూపిస్తే ఒకళ్ళేమో సగం నీళ్ళు ఉన్నాయని తృప్తిగా ఆనందంగా హాయిగా మాట్లాడాడు. ఇంకొకడేమో అయ్యో సగం లేవా, అయ్యో లేవే అని బాధ, ఆ లేనితనం కోసం ఆరాటం, లేదనే బాధ. మరి ఉన్నది ఒకటే అక్కడ పరిస్థితి. వీళ్ళిద్దరిలో ఎంత తేడా ఉందో చూడండి. ఆ భావం మనస్సును బట్టే తృప్తి, అసంతృప్తి. తృప్తి గలవాడు ధనవంతుడు, తృప్తి లేనివాడు దరిద్రుడు. కోట్లున్నా ఇంకా లేదు, ఇంకా లేదు, లేదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా లేదు, లేదు అని అనేటువంటి ఆ లక్షణము దరిద్రాన్నే చూపిస్తుంది. ఎందుకంటే లేదు అనుకోవటమే దరిద్రం, ఉన్నది అనుకోవటమే ధనము, ఐశ్వర్యము, భాగ్యము, సౌభాగ్యము, ఆనందము. ఇవన్నీ లక్షణాలన్నీ ఉన్నది అనుకోవటంలో ఉంటుంది. లేదు అనుకోవటంలో అన్నీ చెడు, ఉన్నది అనుకోవటంలో మంచి ఆనందము. అలాంటి ఎప్పుడూ తృప్తిగా ఆనందంగా ఉండేటువంటి స్వరూపాలు పరబ్రహ్మ స్వరూపం అనండి, అమ్మనండి, అయ్యవారనండి, ఎవరైనా సరే అక్కడ లోటు అనేది లేదు.
అమ్మ మరి లోటు అనేది లేదు అంటున్నారు కదా, వాళ్ళకి లోటు లేదు, అన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, అన్నీ వాళ్ళ లోపల ఉన్నాయి. వాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళలో నుంచి బయటకు వచ్చిన అన్నీ వాళ్ళ అధీనంలో ఉన్నాయి కనుక వాళ్ళకే లోటు లేదు. మరి మనకన్నీ లోటులే కదా, అసంతృప్తిగా లేకుండా బాధపడకుండా ఎలా ఉంటాము అనే ప్రశ్న వస్తుంది. మరి ఇక్కడ ఒక గ్లాసు చూపించినప్పుడు ఉన్నది ఒకటే కదా, అక్కడ స్థితి ఒకటే. మరి ఇద్దరి భావాలు రెండుగా ఎందుకున్నాయి, రెండు రకాలుగా? అంటే అక్కడ మనస్సులో వాడిలో ఉన్న తేడానే కానీ అక్కడ పదార్థంలో తేడా లేదు. అక్కడ ఉన్న వస్తువు ఒకటే, అక్కడ ఉన్న పదార్థం ఒకటే, మనస్సు తేడా. వీడికి లేని దానికోసం ఏడ్చేవాడు బాధతోనే దుఃఖంతోనే బాధగానే ఉంటాడు. ఉన్నదానితో తృప్తిపడి వాడు ఆనందంగా హాయిగా ఉంటాడు. ఇదే పరమ రహస్యము, పరమ గోప్యమైనటువంటిది. ఇది ఒక్కటి తెలుసుకుంటే చాలు, అసలు ఆనందమే పరబ్రహ్మ స్వరూపం అని చెప్తారు. ఆనందముగా ఉంటే వాడు పరబ్రహ్మతో సమానము. ఆనందముగా ఉండాలి అంటే ఉన్నదానితో ఆనందంగా, తృప్తిగా, ఆనందంగా ఉన్నటువంటి వాడు పరమానంద స్వరూపుడు. ఆ పరమాత్మ యొక్క లక్షణాలు సచ్చిదానందములు అంటున్నారు. ఆనందమే స్వరూపము, ఆనందమే భాగ్యము, సౌభాగ్యము. ఆనందం ఉంటే లేనిదేమీ లేదు కదా. ఉన్నదానితో తృప్తి పడేటువంటి లక్షణము, మంచి లక్షణము, ఆనంద స్వరూపము, పరమాత్మ స్థితికి తీసుకెళ్ళేటువంటి స్థితి. ఎప్పుడు వాడు అలాగే ఉన్నాడు అనుకోండి, ఉన్నదానిలో మంచి చూసుకుని అలా ఆనందంగా ఉన్నాడు అనుకోండి, వాడు ఖచ్చితంగా పరబ్రహ్మ స్వరూపంతో సమానం, దాంట్లో సంశయమే లేదు. అమ్మ ఆనంద స్వరూపిణి మరి అటువంటి స్వరూపము ఆనంద రసాన్ని వాడు స్వీకరిస్తూ అనుభవిస్తూ ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఆనంద స్వరూపమే, అమ్మ స్వరూపమే, అయ్య స్వరూపమే. దాంట్లో ఇంకా అసలు సంశయం అనేది లేదు, అది ఏదీ లేదు. ఆనందముగా ఎప్పుడూ ఉన్న దానిలో మంచిని చూసుకుంటూ ఆనందంగా ఎప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు పరబ్రహ్మతో సమానమే, ఆ పరమాత్మతో సమానమే. వాళ్ళు పరబ్రహ్మ స్వరూపం నిత్యం ముక్తులే అయినట్టే లెక్క. అంటే ఏ విషయంలోనూ ఎప్పుడూ అసంతృప్తి అనేది లేకుండా ప్రతి దానిలోనూ, ప్రతి విషయంలోనూ, ప్రతి అణువులోనూ ఉన్నదానితో తృప్తిపడి సంతోషంగా ఉన్నటువంటి వాడు ఆనంద స్వరూపుడు. ఆనంద స్వరూపం అంటే పరమాత్మ స్వరూపమే. అంతులేని ఆనంద స్వరూపమే పరమాత్మ స్వరూపం. అదే అమ్మ స్వరూపం, అదే అయ్య స్వరూపము, అదే తృప్తి, అదే ఆనందము. ఆ తృప్తిలో ఉన్నటువంటి ఆనందము వేరే దేంట్లోనూ ఉండదు.
ఎన్ని ఉన్నా ఉండదు, ఉన్నదానితో తృప్తి పడితేనే ఉంటుంది. కోటాను కోట్లున్నా, కోట్ల కోట్లున్నా ఎవరు దేన్ని ఆపుతున్నారు? కోట్లు ఏమన్నా ఆపుతున్నాయా? మరి ఈ పరమాణువుతో సమానమైనటువంటి ఈ కరోనాని కోట్లు ఆపుతున్నాయా? కోట్లు ఉన్నవాళ్ళు మరి ఆపగలుగుతున్నారా? బతకగలుగుతున్నారా? మరి ఏం తీసుకెళ్తున్నారు? కోట్లు ఉన్నా ఏమీ తీసుకెళ్ళలేదు. ఆ కోట్లు కూడా వాళ్ళని రక్షించట్లేదు. రక్షించేదేది? అమ్మ. అమ్మని పట్టుకోవాలి, అమ్మ నామాన్ని పట్టుకోవాలి, ఆ అమ్మని అయ్యని ఆశ్రయించాలి. ఆ అమ్మ అయ్యే మనల్ని రక్షించాలి తప్పితే ఏ కోట్లు, ఏ ధనము, ఏ పరిజనము ఎవ్వరూ ఏమీ రక్షించలేకపోతున్నారు. ఎంత ఆర్థికంగా ఉన్నా, ఎంత అంగబలం ఉన్నా దిక్కులేని వాళ్ళు అయిపోతున్నారంటే మరి ఇవన్నీ మనల్ని రక్షిస్తాయని, ఇవే మనకి ఆధారమని, ఇవే మనకి శాశ్వతమని దీనిలోనే పడి కొట్టుకుంటూ వీటి కోసమే జీవితాలు జీవితాలు జన్మలు జన్మలు జన్మలన్నీ కూడా గడిపేస్తున్నారే. మరి అటువంటి స్థితిలో ఇప్పుడు ఏం కాపాడుతోంది? ఎవరు కాపాడుతున్నారు? ఎవ్వరూ రావట్లేదు, ఎవరు చూడలేదు, ఏ డబ్బులు రక్షించట్లేదు. అంటే ఏంటి? ఎవరు కాపాడేది? అమ్మే కాపాడేది, అయ్యే కాపాడేది. భగవంతుని యొక్క బలము, ఆ దైవ బలం ఉండాలే కానీ, ఆ దైవ బలమే మనల్ని రక్షించాలి కానీ ఏ బలము రక్షించదు. ఇవాళకి ఇవాళ కష్టం వచ్చినప్పుడు 10 సార్లు దేవుణ్ణి తలిచి, అయ్యో నేను తలిచాను, 100 సార్లు తలిచాను, 1000 సార్లు, 100 1000 ఏ మూలకి, ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు, మన జీవితం ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు, ఆ సంవత్సరాల్లో ఈ సెకండ్లు నీకు అవసరమైనప్పుడు మాత్రమే గుర్తొచ్చే దేవుడు నిన్ను ఎలా రక్షించగలుగుతాడు? ఎలా చేయగలుగుతాడు? నువ్వు ఏం చేసావని? అలా మనకి ఇవాళ కాదు, ఎన్ని జన్మల సుకృతమో మనం ఎమ్మడబెట్టుకుని వస్తున్నామంటే, అంతకు ముందు మనం ఏం చేశామో, ఎలా చేశామో, ఎలా బ్రతికామో, ఎన్ని తప్పులు చేశామో, ఎన్ని ఒప్పులు చేశామో మనకేం తెలియదు. కానీ ఈరోజు మనకి తెలుసుకున్నాక దాన్ని ఎలా నడుచుకోవాలో మనకి తెలుసుకున్నాం. అమ్మ తెలియజేస్తోంది కనుక మనము ఆ చక్కని అమ్మ బాటలో అమ్మ చెయ్యి పట్టుకుని నడిస్తే ఇంకా మనకేం బాధ ఉంటుంది? అమ్మే చూసుకుంటుంది, ఆ పరమాత్మే చూసుకుంటానని చెప్తున్నాడు, అమ్మ చూసుకుంటానని చెప్తోంది. మనము వదిలిపెట్టకుండా పట్టుకోవాలే కానీ ఒక్కసారి పట్టుకుని వదిలేసి నన్ను అమ్మ వదిలేసిందంటే నువ్వు వదిలేసావు, నువ్వు వదిలేస్తే అమ్మ ఏం చేస్తుంది? చెయ్యి వదిలిచ్చేసుకుని పోయిన బిడ్డని అమ్మ ఏం పట్టుకుంటుంది?
అంటే ఎందుకంటే వాడికి నాకు స్వతంత్రం వచ్చింది, నేను చూసుకోగలను, నేను జీవితం నడుపుకోగలను, అంతా నాదే ప్రతాపం, అంతా నాదే శక్తి, ఏ శక్తి లేదు, నేనే నడుపుతున్నాను, జగత్తునంతటినీ నేనే నడుపుతున్నాను అనేటువంటి అహంకారంతో నేను లేకపోతే ఏది జరగదు అనేటువంటి భావంతో నిండి ఉండిపోయి అలా జీవిస్తా అంటే మరి నువ్వే చూసుకో, నాకేం సంబంధం లేదని అంటుంది అమ్మ. అంతే కదా, మరి చెయ్యొదిలించుకుని వెళ్ళిపోయిన బిడ్డని ఏం పట్టుకుంటుంది అమ్మ? పట్టుకోలేదు. అందుకని ఇవాళ పట్టుకోగానే సరికాదు, పట్టుకుని ఒక క్షణం పట్టుకుని అవసరం తీరిన తర్వాత వదిలేస్తే కాదు. మరి ఆ కాసేపు పట్టుకున్నందుకే ఎంతోసేపు పట్టుకున్నామని మనం అనుకుంటే ఎంత అజ్ఞానంలో ఉన్నాము, మన జీవితం ఎంత, మనం ఎంతసేపు తలుస్తున్నాము, ఎంతసేపు పట్టుకుంటున్నాము, అవన్నీ ఆలోచించుకోవాలి. కానీ మనం కాసేపు పట్టుకుని ఎంతో పట్టేసుకుని ఎంతో చేశాను, నాకేమీ అమ్మ చేయలేదు, అమ్మ నన్ను కరుణించలేదు అని ఆ భగవంతుడు మనకిట్లా చేశాడని అనుకోవటము చాలా తప్పు. మళ్ళీ ఇంకొక తప్పు చేస్తున్నాం అన్నమాట, ఆ పాపం చేస్తున్నాం. ఎందుకంటే ఈ పాపాలు అనుభవిస్తూ మళ్ళీ పాపాన్ని మనం మూట కట్టుకుంటున్నాం, అది సంచితంలో చేరుతుంది, మళ్ళీ ప్రారబ్ధంగా వస్తుంది, మళ్ళీ ఆగామి చేస్తాం, మళ్ళీ అది సంచితంలోకి వెళ్తుంది. అందుకని ఎప్పుడూ కూడా అసలు ఎవరి మీద వెయ్యొద్దని భగవంతుడు నీ ప్రారబ్ధానికి నువ్వు అనుభవిస్తావు, నీకొచ్చిన దానికి, నీ బాధకి, నీ అనుభవానికి ఎవ్వరి మీద నింద వెయ్యొద్దు, నీ కర్మఫలం నువ్వే అనుభవిస్తున్నావు అని భగవంతుడు చెప్తుంటే ఎవరి మీద నిందేసినా వేయకూడదు, వేస్తే మళ్ళీ పాపం వస్తుంది అంటుంటే వీళ్ళందరూ దొరక్కపోతే, ఎవరు దొరక్కపోతే భగవంతుడు దొరుకుతుంది, తేరగా దొరుకుతాడు. ఎవరు ఏం భగవంతుడు ఏం అండగదా, కనపడ్డ కదా, తిట్టడు కదా, కొట్టడు కదా, మనల్ని ఏమీ చేయడు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏమి అక్కడ సాగదు. అక్కడ సాక్షి, అక్కడ ఉన్న అన్నీ రికార్డ్ అయిపోతాయి. ఇక్కడ యమధర్మరాజుని ఇక్కడ పెట్టింది, ఆ యమధర్మరాజు దగ్గర చిత్రగుప్తుడిని పెట్టింది, ఇవన్నీ రాయమంది. ఆ యమధర్మరాజు రూపంలో ఉన్నది ఆవిడే, చిత్రగుప్తుడి రూపంలో ఉన్నది ఆవిడే, మళ్ళీ ఫలితాల్ని ఇచ్చేది ఆవిడే, అన్నీ చూస్తూ సాక్షిగా ఉన్నది ఆవిడే, సాక్షి వర్జిత ఆవిడే. అందుకని ఆ తృప్తి అనేది మనిషికి ఉంటే చాలు, అదే ముక్తికి మార్గం అవుతుంది. చిన్న మనం ఎంత, అందుకే మోక్షం పొందాలి అంటే ఎన్నో జన్మలు అక్కర్లేదు, ఒక్కదాన్ని మంచిదాన్ని ఒక్కదాన్ని పట్టుకుంటే చాలు ముక్తి వస్తుంది. ఎన్నో చెప్తారు, ఇప్పుడు బోళ్ళు చెప్తున్నారు, ఇవన్నీ మనం ఆచరించగలమా, మనం చేయగలమా అనుకుంటాం. ఇవన్నీ ఆచరించక్కర్లా, చెప్పిన వాటిల్లో ఒకే ఒక్కదాన్ని పట్టుకోండి గట్టిగా, ఎందుకు ముక్తి రాదు? అమ్మ చెప్తోంది కదా, ఒక్కటి పట్టుకోండి, ఆ ఒక్కదాన్ని పట్టుకోవడానికి అమ్మను పట్టుకోండి, అది పట్టుకొని అమ్మను పట్టుకోండి, అంతే ముక్తి ధామం చేరిపోయినట్టు ఇప్పుడే చేరిపోతాం. ఇంకెక్కడికో వెళ్ళక్కర్లా, చచ్చిపోవక్కర్లా, శరీరాన్ని వదిలేయక్కర్లా, ఇప్పుడే ఇక్కడే ఈ క్షణంలోనే ముక్తి పొందొచ్చు అని చెప్తున్నారు. అలాంటి జీవన్ముక్తుడు అలా ఏనికి అంటకుండా అన్నిటికీ కర్తగా ఉండి అన్నిటినీ చేస్తుంటాడు, కానీ దేనికి అంటడు. అటువంటి వాడే జీవన్ముక్తుడు. మళ్ళీ లోటుపాట్లకి మరి ఉన్నతికి అంటే మానవమానాలకి వాటికి కూడా చెలించకుండా సమాన భావంతో ఆ చేసేదంతా ఎవరు? పరమాత్మ చేస్తున్నాడు. ఇది నిమిత్త మాత్రమైనటువంటి శరీరంతో ఆ పరమాత్మ లోపల ఉన్నటువంటి ఆ చైతన్యమే ఈ శరీరంతో చేస్తోంది. నేను కాదు శరీరము, నేనెవరు? ఆత్మస్వరూపాన్ని, నేనే ఆత్మని. ఆత్మకి ఇవన్నీ ఏమీ అంటవు. అటువంటి స్థితిలో ఆ భావంతో ఉండి ఇప్పుడు ఎన్నో లక్షణాల్ని, మంచి లక్షణాలని చెప్తున్నా ఒకే ఒక్క లక్షణాన్ని పట్టుకుని వదిలిపెట్టకుండా ఒక్క మంచి లక్షణం పట్టుకుంటే చాలు ముక్తిని పొందొచ్చు అని చెప్తున్నారు. వాటిల్లో తృప్తి అనేది చాలా విశేషమైనటువంటి లక్షణం. అదే ధనవంతుణ్ణి చేస్తుంది, భాగ్యవంతుణ్ణి చేస్తుంది, మరి సౌభాగ్యవంతుణ్ణి చేస్తుంది, అదే ముక్తుణ్ణి చేస్తుంది, అదే జీవన్ముక్తుణ్ణి కూడా చేస్తుంది. అంత శక్తి ఆ తృప్తిలో ఉంది. అందుకని లేని దానికోసం ఎప్పుడూ వెంపర్లాడద్దు. ఈ జీవుడి యొక్క లక్షణం ఏంటంటే ఉన్నదానిని తెలుసుకోడు, ఉన్నదానితో తృప్తి ఉండదు. లేని దానికోసం ఆరాటపడటం, లేని దానికోసం ఆవేదన పడటం, లేని దానికోసం దుఃఖపడటం, ఏడవటం, జీవితం అంతా ఏడవటమే. అందుకే ఏడుస్తూ ఉండరా, అలాగే జన్మలు ఎత్తుతూ ఉండు. ఈ జనన మరణ చక్రాల్లో పడి ఏడవటానికే కదా, జనన మరణ చక్రాల్లో పడి ఏడ్చినంత వరకు జనన మరణ చక్రాల్లో పడి తిరుగుతూ ఉండు, నీ కర్మ నువ్వు అనుభవించు అంటాడు భగవంతుడు. అలా ఏడవకుండా తృప్తిగా ఆనందంగా ఎటువంటి పరిస్థితి వచ్చినా ఇది మన మంచికే అని దానిలో ఉన్నటువంటి మంచిని తీసుకున్నప్పుడే నువ్వు తృప్తిగా ఉండగలవు. అటువంటి తృప్తిని పొందినప్పుడు పరమాత్మ స్వరూపమే అనాది బోధ అన్నారు. మూడవది అనాది బోధ. ఆది అంటే మధ్య ఉంటుంది, ఆది అంటే మొదలు, మధ్య ఉంటుంది. ఆ మొదలు ఎప్పుడుందో మధ్య ఉంటుంది, చివర ఉంటుంది. అందుకని అనాది బోధ అంటే ఆది లేనిది, మొదలు లేనప్పుడు చివర అనేదే ఉండదు. ఏది? ఎవరు మొదలు లేనిదేది? ఆత్మ. ఆత్మబోధ, అధ్యాత్మ బోధ, పరబ్రహ్మ యొక్క లక్షణాల్ని బోధని బ్రహ్మబోధ, లేకపోతే శ్రీ దివ్య బోధలు, ఇవన్నీ కూడా అనాది బోధలు. బ్రహ్మ విద్య అంటారు. అంటే పరబ్రహ్మను తెలుసుకునేటువంటి తెలియజేసేటువంటి విద్యే బ్రహ్మ విద్య, ఆత్మను తెలియజేసేటువంటి విద్యే ఆత్మ విద్య. అలా ఇవి అనాది బోధలు. అంటే ఆది మధ్యాంతములు లేనటువంటి ఆది మధ్యాంతరహిత అయినటువంటి ఆ పరబ్రహ్మాన్ని తెలియజేసేటువంటి బోధలు గనక అనాది బోధ. ఈ అనాది బోధని మనం తెలుసుకోవాలి. స్వాతంత్ర్యము. స్వాతంత్ర్యం అంటే ఎప్పుడైతే ఈ లక్షణాలు ఉన్నాయో అప్పుడు స్వాతంత్రం వచ్చినట్టే. ఇదేదో ఫోన్ వచ్చినట్టు మనకి ఏ స్వాతంత్ర్యము అంటే మనకి మన ఇష్టం వచ్చినట్టు చెయ్యటమే స్వాతంత్ర్యము అనుకుంటాము. అజ్ఞానం అది. మన ఇష్టం వచ్చినట్టంటే మన మనస్సు చెప్పినట్టు చెయ్యటం అనేది స్వాతంత్రము, సరైన స్వాతంత్రము కాదు. మనకి ధర్మాలు ఎన్నో ఉన్నాయి. అణు అణువున మనకి నడవటానికి ఎన్నో ధర్మాలు మనకి మహర్షులు మనకు అందించారు. ఆ ధర్మాలన్నింటినీ తెలుసుకోవాలి, ఆ ధర్మాల్ని ఆచరించాలి. ఆ ధర్మంగా నడవటమే స్వతంత్రత. అంటే మనము మనస్ఫూర్తిగా వాటిని స్వీకరించి వాటిని అనుసరించాలి అనేటువంటి భావం నిండా పెట్టుకుని వాటిని అనుసరించటమే, ఆచరించటమే, ఆనందించటమే అసలైన స్వాతంత్ర్యము. ఇప్పుడు ఐదవది నిత్యము. నిత్యము అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల మూడు కాలములయందు ఏకధాటిగా ఏకరూపంగా మార్పు లేకుండా ఏదైతే ఉంటుందో అదే నిత్యము. అంటే మార్పు అనేది లేదు దానికి. అలా ఏ మార్పు లేనటువంటిదే పరబ్రహ్మస్వరూపము, అదే ఆత్మస్వరూపము, అదే నిత్యము. అలుప్త శక్తి ఆరవది అలుప్త శక్తి. లుప్తము అంటే లేమి, లోటు. అలుప్తము అంటే లోటు లేని శక్తి. వీళ్ళకి లోటేమీ లేదు కదా, ఆనంద స్వరూపులుగా ఉంటారు, వాళ్ళకి లోటేమీ లేదు, అది అలుప్త శక్తి అంటారు. ఈ సర్వజ్ఞత్వము, తృప్తి, అనాది బోధ, స్వాతంత్ర్యము, నిత్యము, అలుప్తము శక్తి అంటే ఈ ఆరు మహేశ్వరుని అంగములు. హృదయము, శిరస్సు, శిఖ, నేత్రములు, కవచము, అస్త్రము, వీటిని షడంగాలు అంటారు. షడంగములు ఈ దేవతలు ఈ వీనికి ఉన్నటువంటి అధిదేవతల శక్తులతో కూడి ఉన్నటువంటి తల్లి గనక షడంగ దేవత యుక్త అన్నారు. వీనికి మరి ఈ అంగాలకి ఈ ఆరు మహేశ్వరుని అంగాలు అన్నారు. అదే మళ్ళీ సర్వజ్ఞత్వము, తృప్తి, అనాదిబోధ, స్వాతంత్రము, నిత్యము, అలుప్త శక్తి, ఈ ఆరు మహేశ్వరుని అంగములు అన్నారు. వీటికి అధిష్టానము మహేశ్వరుడు, మహా ఈశ్వరుడు, మహేశ్వరుడు. అతనితో కూడిన తల్లే అమ్మా. ఇప్పుడు ఏం చెప్తున్నారు? పరమేశ్వరుడు ధ్యాన స్వరూపుడు, నిశ్చలంగా అలా కూర్చుంటాడు. అమ్మ చైతన్యము లోపలకి, ఆ పరమేశ్వరునిలో అమ్మ చైతన్యము చేరితేనే ఆయనలో చైతన్యం వస్తుంది. ఇదంతా కూడా మళ్ళా ఇద్దరు కలిసి సృష్టి స్థితి లయాల్ని చేస్తారు అని మనకి అనేక సార్లు అనేక నామాల ద్వారా మనకి తెలియజేశారు. తర్వాత అతని ఆ పరమేశ్వరునితో కూడినది తల్లి అని చెప్తున్నారు కదా. తర్వాత 1 శిక్ష, 2 వ్యాకరణము, 3 ఛందస్సు, 4 నిరుక్తము, 5 జ్యోతిషము, 6 కల్పము. ఇవి 6 వేదాంగాలు, వేదముల యొక్క అంగాలు. వీని అభిమాన దేవతలతో కూడింది తల్లి. ఆ తల్లిని వేదమాత అంటారు, వేద స్వరూపాలు అంటారు, స్వరూపము అంటారు. ఇది ఏంటి ఈ వేదాల్లో ఉన్నటువంటి అంగాలు ఇంకొకసారి తెలుసుకుందాం. శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము. ఇవి వేదముల యొక్క అంగాలు. వేదముల స్వరూపము అమ్మ, వీని అభిమాన దేవతలతో కూడింది తల్లి కనుక వేదమాత, వేదస్వరూపురాలు అంటారు. అలా అమ్మ షడంగ దేవతాయుక్త అనేనటువంటి ఆ తల్లికి మనము నమస్కారము చేసుకుందాం.